Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 18, 2022 నాటి current affairs డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు 18 ఉన్నటువంటి అంశాలు చూసినట్లయితే ఆగస్టు 18, 2022 న్యూస్ పేపర్లో వచ్చినట్టు అంశాలు చూస్తే ఎఫ్ఏఓ ఇచ్చినటువంటి, అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి ఒక రిపోర్ట్ అనేది, ఒక నివేదిక అనేది మనకు న్యూస్లో ఉంది. సో ఏంటా నివేదిక అంటే ఫుడ్ సెక్యూరిటీ అండ్ న్యూట్రిషన్ 2022 పేరుతో ఒక నివేదిక ఇచ్చారండి. అంటే ఆహార భద్రత మరియు పోషణ అనే అంశం పైన ఒక నివేదిక ఇచ్చారు ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు. సో ఈ ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ అని చెప్పేసి అంటాం. దీని ప్రకారం అయితే మనకి ఇప్పుడు మనకు United Nations sustainable development goals అని ఉన్నాయి. మనకి ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అని చెప్పేసి అంటాం, United Nations sustainable development goals. So ఇది మనకి 2015 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి, సో మరి ఐక్యరాజ్య సమితి తన సభ్య దేశాలు ప్రపంచం ఒక ఈ 2030 సంవత్సరం నాటికి ఈ లక్ష్యాలను సాధించాలి అని చెప్పేసి ఒక 17 సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను ప్రకటించడం జరిగింది. ఆ 17 సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో ఒకటి మొదటిది నో పావర్టీ, అండ్ సెకండ్ది వచ్చేసి ఒక నో హంగర్, అంటే ఏంటంటే ఆకలి లేని సమాజాన్ని తయారు చేయాలి. రెండోది అనమాట సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో రెండవది ఏదంటే ఆకలి లేని సమాజం తయారు చేయడం, అంటే ఇక్కడ ఆకలితో అలమటించేవారు ఉండకూడదని చెప్పేసి. ఆ నేపథ్యంలోనే ప్రపంచంలో మరి ఫుడ్ సెక్యూరిటీ ఎలా ఉంది, ఆహార భద్రత ఎలా ఉంది అనే అంశం పైన ఈ యొక్క నివేదిక అనేది విడుదల చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా అయితే కొంచెం డేటా మనకు యుఎన్ఓ ఈ సంబంధించినటువంటి ఎఫ్ఏఓ వాళ్ళు ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం అయితే సో పోషకాహార లోపంతో, దాన్ని మనం మాల్ న్యూట్రిషన్ అని చెప్పేసి అంటాం. అంటే పోషకాహార లోపంతో 2004 2006 సంవత్సరానికి సంబంధించినటువంటి నివేదికను అప్పుడు చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా 12.2% మంది పోషకాహార లోపంతో మాల్ న్యూట్రిషన్తో బాధపడుతున్నారు. అదే 2019-21 నాటికైతే ఒక పోషకాహార లోపంతో బాధపడే వారి సంఖ్య అనేది తగ్గింది. అంటే పోషకాహారం పైన ఒక అవగాహన కల్పించడం, ఒక న్యూట్రిషన్ పైన ప్రపంచవ్యాప్తంగా కాబట్టి సో అవైలబిలిటీ అనేది పెరిగింది. కాబట్టి ఇక్కడ ఒక 3% తగ్గి సో పోషకాహార లోపం వల్ల సో మనకి పోషకాహార లోపం అనేది ఒక 3% తగ్గిందండి గతంతో పోల్చినట్లయితే. అదే మన భారతదేశంలో ఎలా ఉంది? భారతదేశంలో అయితే 2004-6 సంవత్సరంలో పోషకాహార లోపంతో బాధపడేవారు 21.6% మంది ఉన్నారు. 21.6% ఉండేవారు. 2019-21 సంవత్సరానికైతే పోషకాహారంతో లోపంతో బాధపడేవారు సో తగ్గడం జరిగింది. సో అదొక ఇంపార్టెన్స్ చూసుకో, ఒక 5.3% తగ్గడం జరిగింది. సో 16.3% చేరింది. అయితే మరి మన పొరుగు దేశాలతో, భారత్ తన పొరుగు దేశాలతో ఎలాంటి సంబంధించిన పోషకాహార లోపాలు అక్కడ కలిగి ఉన్నాయి మిగతా దేశాలు అయితే, చైనా అయితే 2.5% అక్కడ పోషకాహార లోపం ఉంది 2019-21లో.
నేపాల్ అయితే 5.5% పోషకాహార లోపం ఉంది. అండ్ పాకిస్తాన్లో ఆ దేశంలో అయితే 16.9% పోషకాహార లోపంతో సో బాధపడుతున్నారు అనమాట. సో అది ఒకటి. అంతేకాకుండా ఆకలి కేకలు అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇచ్చినటువంటి ఏంటంటే ఇక్కడ ఆకలితో అలమటించేవారు ప్రపంచంలో మరి ఆకలితో అలమటించేవారు గతంలో అయితే లాస్ట్ అయితే 2021 సంవత్సరానికి అయితే మనకి ఇక్కడ 82.8 కోట్ల మంది ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు ఆకలితో అలమటించేవారు. అదే 2022 వాటికి అంటే కరోనా వల్ల కరోనా సంబంధించిన ఎఫెక్ట్ వల్ల ఒక 18 కోట్లు పెరిగారు. 18 కోట్లు పెరిగారంటే సుమారుగా ఇక్కడ 100 కోట్లకు పైగా అంటే 100 కోట్లు అంటే 100.8 కోట్ల ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఆకలితో అలమటిస్తున్నారు ఈ సంవత్సరం నాటికి 2022 నాటికి అని చెప్పేసి FAO ఇచ్చినటువంటి food security and nutrition 2022 report అనేది మనకు తెలియజేస్తుంది అనమాట. సో ఈ డేటా మనకి ఇంపార్టెంటే. అండ్ ఎవరిచ్చారు ఈ నివేదిక ఇంపార్టెంటే. ఐక్యరాజ్యసమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యంలో ఆకలి లేని సమాజం తయారు చేయడం, నో హంగర్ అనేది ఎన్నో సుస్థిరాభివృద్ధి లక్ష్యం అంటే రెండో సుస్థిరాభివృద్ధి లక్ష్యం. సో అదొక ఇంపార్టెన్స్. అండ్ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల విషయంలో ఇట్లా దీనిపైన డిస్కస్ చేసిన తర్వాత FAO గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. FAO అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. మరి FAO 1945 October 16న FAO ఏర్పాటు చేయబడింది. సో మరి ఇటలీ రాజధాని సో రోమ్ కేంద్రంగా FAO అనేది ఏర్పాటు చేయబడింది. మరి FAO present అయితే FAOకు డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న వారైతే క్యూ డొంగ్యూ అండి. సో క్యూ డొంగ్యూ అనేవారు సో FAOకి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. తను చైనా దేశానికి చెందినవారు. ఇది ఒక ఇంపార్టెన్స్. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 16 మనం ఎలా జరుపుకుంటామంటే సో వరల్డ్ ఫుడ్ డేగా, ప్రపంచ ఆహార దినోత్సవంగా అక్టోబర్ 16 మనం జరుపుకుంటాం. మరి ఫుడ్ సెక్యూరిటీ విషయంలో, మరి న్యూట్రిషన్ విషయంలో మన దేశంలో ఎన్నో కార్యక్రమాలు ప్రారంభించబడడం జరిగింది. సో మన పోషణ అభియాన్ అనే కార్యక్రమం అయితే ఇక్కడ ఒక న్యూట్రిషన్ గురించి మన కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన విషయం. అంతేకాకుండా త్వరలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే న్యూట్రిషన్ కిట్ అనే పేరుతో కూడా సో ఒక కార్యక్రమాన్ని నిర్వహించబోతుంది. అంతేకాకుండా ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ విషయంలో మరి ఇంకా ఎలాంటి కార్యక్రమం వచ్చింది ఫుడ్ సెక్యూరిటీ విషయంలో మన దగ్గర అయితే ఫుడ్ సెక్యూరిటీ విషయంలో కేంద్ర ప్రభుత్వం అయితే 2013 సంవత్సరంలో నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ NFSA అని తీసుకురావడం జరిగింది. National food security act. మరి ఈ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ద్వారానే మనకి ఇక్కడ ఒక రేషన్ దుకాణాల ద్వారా మనకి ఒక ఉచిత బియ్యాన్ని లేదా తక్కువ ధరలకు బియ్యాన్ని అనేది ఇస్తున్నారు అనమాట. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, దీని తెలుగులో జాతీయ ఆహార భద్రత చట్టం. జాతీయ ఆహార భద్రత చట్టం గతంలో చాలాసార్లు కూడా ఈ క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. సో మరి జాతీయ ఆహార భద్రత చట్టం అంటాం. మరి జాతీయ ఆహార భద్రత చట్టం అనేది ఎప్పుడు రావడం జరిగిందంటే సో మనకి ఇక్కడ 2013లో ఈ జాతీయ ఆహార భద్రత చట్టం రావడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు మనకి ఐక్యరాజ్యసమితి సూచన మేరకు అయితే ప్రతి సంవత్సరం జూన్ 7ని మనము ప్రపంచ ఆహార భద్రత దినోత్సవం కూడా వరల్డ్ ఫుడ్ ఒక సెక్యూరిటీ డే కూడా మనం జరుపుకుంటున్నాం జూన్ 7. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉందండి. ఓకేనా? ఇది జాతీయ అంటే మనకు ఫుడ్ సెక్యూరిటీ అండ్ న్యూట్రిషన్ అనే ఒక 2022 అనే పేరుతో ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక నివేదిక ప్రకారం వచ్చినటువంటి సమాచారం అండి. సో నెక్స్ట్ పాయింట్ చూద్దాం. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి అమెరికా అధ్యక్షుడు. సో అమెరికా అధ్యక్షుడు వచ్చేసి జో బైడెన్ అండి. ఎవరండి? జో బైడెన్ అంట. ఈ జో బైడెన్ అమెరికా అధ్యక్షుడు. అమెరికాకి ఇతను 46వ అధ్యక్షుడు. సో మరి ఇతను డెమోక్రటిక్ పార్టీకి చెందినవారు జో బైడెన్. సో వీరు ఒక అంటే అమెరికా పార్లమెంటు ఒక ఆమోదించినటువంటి ఒక బిల్లుని అక్కడ సంతకం చేశారనమాట. దాని ద్వారా చట్టంగా మారిపోయింది. సో ఆ బిల్లు ఏంటంటే అది ఆ చట్టం ఏమైందంటే ఆ bill climate change and health care bill అండి. ఇది ఒక క్లైమేట్ చేంజ్ హెల్త్ కేర్ బిల్లుపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సంతకం చేయడం ద్వారా ఇది చట్టంగా మారిపోయింది. ఏంటి ఇది ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందంటే, సో అది అమెరికా దేశం అయినప్పటికీ కూడా, యూఎస్ఏ అయినప్పటికీ కూడా మనకి ఏంటంటే ఒక్కోసారి వేరే దేశాలపైన సంబంధించిన సమాచారం కూడా ఇస్తాడు, అడుగుతాడు. ఎందుకోసం అంటే ఇక్కడ ఈ యొక్క బిల్లు ద్వారా అంటే క్లైమేట్ చేంజ్ అంటే ఏంటి? వాతావరణ పరిస్థితులు. మరి వాతావరణ పరిస్థితులను లో పర్టికులర్గా కర్బన ఉద్గారాల స్థాయి తగ్గడం అనేది ప్రధానమైన ఉద్దేశం. కర్బన్ ఎమిషన్స్ని మనం రెడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. To decline the carbon emissions అనేది ఒక ఇంపార్టెన్స్ ఉంది. కాబట్టి క్లైమేట్ చేంజ్ అంటే వాతావరణ మార్పులు కాకుండా గురి కాకుండా సో మరి ప్రతి దేశం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం ప్రతి సంవత్సరం కూడా United Nations framework convention on the climate change అనేది సదస్సు జరుగుతూ ఉంది. సో లాస్ట్ టైం కూడా అది 2021లో అయితే స్కాట్లాండ్ రాజధాని గ్లాస్గోలో జరిగింది. ఇప్పుడు 2022లో ఈజిప్ట్లో నిర్వహించబోతున్నారు. సో ఇది నెక్స్ట్ ఇయర్ అయితే యూఏఈలో కూడా నిర్వహించబోతున్నారు. ఇది మనం COP 27, 28 సదస్సులుగా ఈ సంవత్సరం 26, next COP 27 and next year 28. Last year జరిగింది COP 26 సదస్సు. అది United Nations framework convention on the climate change, అది స్కాట్లాండ్ రాజధాని గ్లాస్గోలో జరిగింది. అయితే ఇందులో ఎన్నో డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఎందుకోసం అంటే శూన్య కర్బన ఉద్గారాల స్థాయికి చేరాలంటే ఒక చట్టాలు అది చేయడం, సంతకం చేయడంతో పాటుగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి సో ఈ క్లైమేట్ చేంజ్ గురించి, క్లైమేట్ చేంజ్ అంటే వాతావరణ మార్పుల గురించి సో అమెరికా 37,500 కోట్ల డాలర్లు మేము ఖర్చు చేస్తాము అని చెప్పి ఒక బిల్లే ఈ climate change and health care bill. మళ్ళీ హెల్త్ కేర్ అనేది ఏంటంటే మరొక బిల్ ఏంటంటే అది అక్కడ అమెరికా దేశంలో వైద్య ఖర్చులు అనేది పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు మెడికేర్ అనే ఒక పథకం ఉంది, అంటే ఒక ఆరోగ్య బీమా పథకం ఉంది. ఈ మెడికేర్ పథకం ద్వారా అయితే సో సంవత్సరానికి ఒక 2000 డాలర్ల కన్నా ఎక్కువ ఉంది. కానీ ఈ బిల్లు ప్రకారం ఏంటంటే 2000 డాలర్లకు మించకుండా ఆ మెడికేర్లో ఎవరైతే హెల్త్ పాలసీ తీసుకుంటారో సంవత్సరానికి 2000 డాలర్ల వరకు లోపే ఉంటుందని చెప్పి చెప్పడమే ఈ యొక్క ఇది ఒక హెల్త్ కేర్ బిల్, ఇది అమెరికా దేశానికి సంబంధించింది. కానీ ఇక్కడ మీ ఇంపార్టెన్స్ ఏంటంటే క్లైమేట్ చేంజ్ బిల్లుకి మనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. సో మనకి ఒక అగ్రరాజ్యం అయినటువంటి అమెరికా మరి ఒక వాతావరణ మార్పులపైన ఎలాంటి సంబంధించినటువంటి ఒక క్లైమేట్ చేంజెస్ పైన ఎలాంటి ఒక క్లైమేట్ చేంజ్ కాకుండా కర్బన ఉద్గారాల స్థాయిని తగ్గించడానికి ఎలాంటి చర్యలు చేపడుతుంది అనేది ఒక నిదర్శనంగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఎందుకోసం అంటే ప్రజెంట్ అయితే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఉన్నాడు. గతంలో అయితే మనకి ఇప్పుడు జో బైడెన్ కన్నా ముందు డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు. ఒక 2015 సంవత్సరంలో COP21లో 2015లో ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగినటువంటి United Nations framework on the convention on the climate change అంటే ఐక్యరాజ్యసమితి వాతావరణ మార్పుల సదస్సులో ఏదైతే ప్యారిస్ ఒప్పందం చేసుకున్నారో ఆ ప్యారిస్ ఒప్పందం నుండి వైదొలిగింది అమెరికా. ఒక ఎందుకోసం అంటే ఆ కర్బన ఉద్గారాల స్థాయి మేము చేరలేమని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ ప్రకటనతో. కానీ మళ్ళీ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్యారిస్ ఒప్పందంలో చేరడం అనేది జరిగిందనమాట. ఆ నేపథ్యంలో ఈ తీసుకున్నటువంటి నిర్ణయాలండి ఇవన్నీ కూడా. ఓకేనా? మనకి ఎగ్జామ్లు అడగడానికి ఏముంటుందంటే, మనకి ఎగ్జామ్లు అడగడానికి ఎలా ఉంటుందంటే climate change and health care bill ఒక చట్టం చేసినటువంటి దేశం ఏది అన్నప్పుడు జో బైడెన్. అలా క్లైమేట్ చేంజ్ గురించి, వాతావరణ మార్పుల గురించి అమెరికా దేశం ఎంత ఖర్చు చేయబోతుంది, ఎంత కేటాయించిందంటే 37,500 కోట్ల డాలర్ని కేటాయించడం అనేది జరిగిందండి. సో ఈ నేపథ్యంలో ప్యారిస్ ఒప్పందం అనేది ఎప్పుడో మనకు వచ్చింది. ఒక వాతావరణ మార్పులపైన కర్బన ఉద్గారాల్ని తగ్గిస్తూ ప్రపంచ ఉష్ణోగ్రతను తగ్గించాలి అని చెప్పేసి వచ్చిన ఒప్పందం 2015 ప్యారిస్ ఒప్పందం. మన రీసెంట్గా కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకి కొన్ని అడుగుతూ ఉంటారు. 1987లో సంబంధించిందంటే మాంట్రియల్ ప్రోటోకాల్, ఒక మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది రావడం జరిగింది ఈ యొక్క ఓజోన్ సంబంధించిన లేయర్ రక్షణ గురించి. 1997లో అయితే మనం చూసినట్టయితే క్యోటో ప్రోటోకాల్, కర్బన ఉద్గారాలని అవి తగ్గించే ఉద్దేశంతో మన క్యోటో ప్రోటోకాల్ అనేది కూడా 1997లో రావడం జరిగింది. ఇవి మనకి అడుగుతున్న సందర్భం నేపథ్యం అనేది ఉందండి. ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి మరో విషయం మనకి కర్బన ఉద్గారాల గురించి ఉంది. గత నెలలో జూలై 6, 2022న భారత్ మరియు ఫ్రాన్స్ మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఇరు దేశాల అధికారుల మధ్య ఏం ఒప్పందం జరిగిందంటే ఆ ఒప్పందము అది ఏంటంటే రవాణా రంగంలో ఈ ట్రాన్స్పోర్టేషన్లో మనకి కర్బన ఉద్గారాలు అనేది చాలా పెరిగిపోతున్నాయి. అంటే ఈ రోడ్డు పైన నడిచే రవాణా రంగంలో ఏవైతే ఉన్నాయో బస్సులు కానివ్వండి లేదా వెహికల్స్ అన్నీ కూడా ఈ ట్రాన్స్పోర్టేషన్లో చాలా మనకి కర్బన ఉద్గారాలు పెరుగుతున్నాయి. వీటిని కట్టడి చేయాలి. కట్టడి చేయాలంటే కర్బన ఉద్గారాల స్థాయిని తగ్గించాలి. తగ్గించాలంటే ఒక మన దగ్గర ఉన్న సాంకేతికతతో పాటు సో ఫ్రాన్స్ దేశంలో కొంచెం అత్యున్నతమైన సాంకేతికత ఉంది కాబట్టి ఫ్రాన్స్ దేశ సాంకేతికతను మన భారతదేశంలో రవాణా రంగంలో కర్బన ఉద్గారాల కట్టడికి ఉపయోగించాలనేది ఆ సంబంధించిన నిర్ణయంతో సో ఇరు దేశాలు జూలై 6, 2022 ఒప్పందం చేసుకున్నాయి. ఆ ఒప్పందాన్ని నిన్న జరిగినటువంటి మన భారత కేంద్ర మంత్రిమండలి, సో కేంద్ర మంత్రిమండలి ఈ ఒప్పందాన్ని ఏం చేసిందంటే ఆమోదం తెలపడం జరిగింది. కేంద్ర మంత్రిమండలి ఒప్పందాన్ని ఆమోదం తెలపడం అనేది జరిగిందండి. కాబట్టి ఒక్కోసారి అడగవచ్చు, ఆగస్టు 17, 2022 అంటే నిన్న, ఈరోజు ఆగస్టు 18, నిన్న ఆగస్టు 17, 2022 కేంద్ర మంత్రిమండలి రవాణా రంగంలో రవాణా రంగంలో కర్బన ఉద్గారాల కట్టడికి భారతదేశం ఏ దేశంతో ఒప్పందాన్ని ఒక కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపిందంటే ఫ్రాన్స్ దేశంతో జరిగిన ఒప్పందాన్ని. ఎందుకోసం అంటే ఫ్రాన్స్లో ఉన్నటువంటి అధునాతనమైనటువంటి సాంకేతికత ఇందుకు దోహదపడుతుందని మన భారత్ భావించి సో ఈ నిర్ణయం అనేది తీసుకోవడం అనేది జరిగిందనమాట. ఇది మనకు ఒక ఇంపార్టెంట్ విషయంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక వార్తల్లో వ్యక్తిగా లేదా వార్తల్లో వ్యక్తులు, persons in the news and appointment కాలంలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే విలియం రూటో అండి. ఎవరండి? విలియం రూటో. ఎందుకు న్యూస్లో ఉన్నారు విలియం రూటో అంటే ఇతను కెన్యా దేశానికి నూతన అధ్యక్షుడు కావడం జరిగింది. ఆఫ్రికా ఖండ దేశం అనేటువంటి కెన్యాకి న్యూ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. ఎవరి ప్లేస్లో కెన్యాకి నూతన అధ్యక్షుడు అవుతున్నాడంటే ఇక్కడ ఉహూర్ కెన్యటా. ఎవరండి? ఉహూర్ కెన్యటా స్థానంలో. సో కెన్యాకైతే సుదీర్ఘకాలం పాటు సుమారుగా కెన్యాకైతే 10 సంవత్సరాల పాటు ఉహూర్ కెన్యటా ఆ కెన్యాకు దేశానికి అధ్యక్షుడిగా ఉన్నారు. సో వారి స్థానంలో సో ఎవరు కొత్తగా కెన్యాకు నూతన అధ్యక్షుడు ఎన్నికయ్యాడు ఎన్నికల్లో అన్నప్పుడు అతని పేరు విలియం రూటో అండి. కాబట్టి విలియం రూటో ఇటీవల కాలంలో ఏ దేశానికి నూతన అధ్యక్షుడు కావడం జరిగింది? కెన్యాకు. ఎవరు ప్లేసులు అంటే ఉహూర్ కెన్యటా. కాబట్టి మనకి ఇలాంటి అపాయింట్మెంట్స్ ప్రెసిడెంట్స్, ప్రైమ్ మినిస్టర్స్ మారినప్పుడు మనకి ఎగ్జామ్లో అడుగుతున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో ఆ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసాం మన daily current affairs Shyam institute ద్వారా ఫిలిప్పైన్స్. సో ఫిలిప్పైన్స్ దేశానికి నూతన అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు నియమితులు కావడం జరిగిందన్నారు. అతని పేరే మార్కస్ పెడినాడ్. ఎవరు? Marcos Ferdinand junior. So Marcos Ferdinand junior అనేవారు ఇటీవల కాలంలో ఆ ఫిలిప్పైన్ దేశానికి అధ్యక్షుడు కావడం అనేది జరిగింది. మరి కెన్యా దేశానికి అధ్యక్షుడు ఎవరు నియమితులు కావడం జరిగింది? కెన్యా దేశానికి అధ్యక్షుడిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే ఎవరు? విలియం రూటో. కెన్యా అన్నప్పుడు మనకు న్యూస్లో ఉంటుంది. కెన్యా యొక్క రాజధాని, the capital city of the Kenya వచ్చేసి నైరోబి అండి. అంతేకాకుండా ఒక ఇంపార్టెంట్ విషయం ఉంది. నైరోబిలో 1972 జూన్ 5న ఒక సంస్థ అనేది ఏర్పాటు చేయబడింది. అదే United Nations Environment Programme. So సంస్థ ఏర్పాటు కూడా 50 సంవత్సరాలు అవుతున్న సందర్భం ఉంది. కాబట్టి ఐక్యరాజ్యసమితి పర్యావరణ విభాగం యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ అనేది 1972 జూన్ 5న స్టాక్హోమ్ కన్వెన్షన్ ద్వారా ఒక ఏర్పాటు చేయడం జరిగింది. అది కెన్యా రాజధాని నైరోబిలో ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. సో ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వంగారి మతాయి అని చెప్పేసి ఒక పేరు మధ్యన పర్యావరణవేత్త కూడా కెన్యాలో ఉండేవారు. అఫ్కోర్స్ వీరు ప్రజెంట్ మరణించారు, వాళ్ళు లేరు. కానీ వారు గ్రీన్ బెల్ట్ అనే ఒక పర్యావరణ ఉద్యమం ద్వారా సో ఆఫ్రికా ఖండాలకి ఎనలేని సేవలు అనేది చేయడం అనేది జరిగింది. ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. అందుకే మనకి ఐక్యరాజ్యసమితి పర్యావరణ విభాగం 1972 జూన్ 5న ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఎవ్రీ ఇయర్ కూడా జూన్ 5ని మనం ఎలా నిర్వహిస్తామంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా నిర్వహిస్తాం.
సో మరి ఓన్లీ వన్ ఎర్త్ అనే ఇతివృత్తంతో ఈసారి పర్యావరణ దినోత్సవం నిర్వహించారు. 2022 జూన్ 5 నాటి ప్రపంచ పర్యావరణ దినోత్సవానికి అధికారికంగా నిర్వహించిన దేశం ఏదంటే ఈసారి అవకాశం వచ్చిన దేశం స్వీడన్ దేశం. సో అదొకటి ఇంపార్టెంట్ చూసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి NIOT సంస్థ. NIOT అంటే ఏంటంటే National Institute of Ocean Technology అని చెప్పేసి అంటామండి. National Institute of the Ocean Technology అంటే జాతీయ సముద్ర సాంకేతిక అధ్యయన సంస్థ అంటాం. National Institute of the Oceanography అనేది గోవా రాజధాని పనాజిలో ఉంటుంది, అది NIO అంటారు. National Institute of the Oceanography ఇది గోవా రాజధాని పనాజిలో ఉంటుంది. National Institute of the Ocean Technology చెన్నైలో ఉంటుంది. మరి ఒడిషా రాష్ట్రంతో ఒడిషా రాష్ట్రం కూడా 480 కిలోమీటర్ల ఒక ఈ తీర ప్రాంతం ఉంది ఒడిషాకి. కాబట్టి ఈ తీర ప్రాంత భద్రత గురించి ఒడిషా రాష్ట్రం ఈ మధ్యకాలంలో ఏ సంస్థతో ఒప్పందం చేసుకుందంటే మెమొరాండమ్ ఆఫ్ the understanding, ఒక అవగాహన ఒప్పందం చేసుకుందంటే NIOTతో అవగాహన ఒప్పందం చేసుకుంది. ఒక్కోసారి అడుగుతాడు, తమ రాష్ట్రానికి సంబంధించినటువంటి 480 కిలోమీటర్ల సుమారు 480 కిలోమీటర్ల తీర ప్రాంత భద్రత గురించి ఎలాంటి చర్యలు చేపట్టాలన్న అంశం పైన ఒడిషా రాష్ట్రం ఈ క్రింది ఏ సంస్థతో అవగాహన ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది అన్నప్పుడు అది సో NIOTతో అవగాహన ఒప్పందం చేసుకుంది. మనకి ఇవి చాలా న్యూస్లో ఉన్నాయి. NIO and NIOT వాళ్ళు సంయుక్తంగా ఇప్పుడు సముద్రయాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ సముద్రంలో మన భారత నాటికల్ మైళ్ళలో 6000 మీటర్ల లోతుకెళ్ళి కూడా అక్కడ సముద్రంలో అన్వేషణ ప్రారంభించబోతున్నారు. ఖనిజాలకు సంబంధించినటువంటి అన్వేషణ ప్రారంభించబోతున్నారు. దీనికి వీళ్ళు మత్స్య 6000 అనే ఒక మిషన్ కూడా వాళ్ళు తయారు చేయడం అనేది జరిగింది. అది మనకు రెగ్యులర్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది shyam institute ద్వారా. ఓకేనండి. ఇక ఒడిషా గురించి ఇన్ఫర్మేషన్ ఇంకా ఏముంది పొలిటికల్ కంటే, ఒడిషా సీఎం వచ్చేసి నవీన్ పట్నాయక్ అండి. ఒడిషా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ అండి. అండ్ ఒడిషా యొక్క గవర్నర్ వచ్చేసి ఎవరంటే గణేష్ లాల్. గణేష్ లాల్ ఒడిషా గవర్నర్గా ఉన్నారు. మనకు ఒడిషా ఇంపార్టెన్స్ విషయం ఉంది మనకి. సో మనకి మన భారత రాష్ట్రపతి సో ద్రౌపది ముర్ము గారు ఒడిషాకు చెందినవారు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి village defence guard scheme. So ఈ మధ్య కాలంలోనే సంబంధించిన కేంద్రపాలిత ప్రాంతం ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఓకేనా. తమ రాష్ట్రంలో తమ కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్నటువంటి 20 జిల్లాలలో ఉన్నటువంటి స్వయం సహాయక సంఘాల వాళ్ళు తయారు చేసినటువంటి చేతి వృత్తుల వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువులని విమానాశ్రయాల్లో ఓకేనా స్టాల్స్ ద్వారా ఒక అమ్ముకోవడానికి, ప్రమోట్ చేసుకోవడానికి అవసరమైన స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. ఎవరు? ఈ జమ్మూ కాశ్మీర్లోనే. మళ్ళీ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో తమ గ్రామాల భద్రత గురించి ఒక స్కీమ్ వచ్చింది. ఏంటంటే village defence guard scheme. Village defence guard scheme అండి. ఇది ఒకటి వినూత్నమైనటువంటి పథకం.
ఎందుకు జమ్మూ కాశ్మీర్లో మనకి ఇక్కడ ఒక 370 ఆర్టికల్ని తొలగించిన తర్వాత జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2019 అక్టోబర్ 31 అమల్లోకి వచ్చిన తర్వాత భద్రతా చర్యల్ని చేపడుతున్నారు చాలా పటిష్టంగా. కానీ ఇంకా మరింత పటిష్టమైన భద్రతా చర్యలు కావాలంటే స్థానికంగా కూడా ఒక మిలిటరీ వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి వారికి ఒక సపోర్ట్ ఉండాలి స్థానిక విషయంలో పైన. కాబట్టి స్థానికంగా విలేజ్లో కూడా భద్రత ఉండాలని చెప్పేసి విలేజ్లో ఉన్నటువంటి యువతకి ఆ ఊరి భద్రతను ఆ విధంగా, అంటే తీవ్రవాదుల తాకిడి కానివ్వండి, ఉగ్రవాద అంశాలు కానివ్వండి, లేదా భద్రతా చర్యలు కానివ్వండి, ఎలాంటి హింసాత్మక సంఘటనలు జరగకుండా సో ఆ విషయాన్ని వెంటనే చేరవేయడానికి ఒక విలేజ్ డిఫెన్స్ గార్డ్ స్కీమ్ తయారు చేస్తున్నారు. ఎవరైతే ఈ విలేజ్ డిఫెన్స్ గార్డ్ స్కీమ్లో ఆ యూత్ ఉంటారో, అక్కడ ఉన్నటువంటి ఒక పౌరులు ఉంటారు, పౌరులకి అక్కడున్న ఆర్మీ అండ్ అక్కడ ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ పోలీసు వాళ్ళు ఏం చేశారంటే శిక్షణ ఇస్తారు, ఎలా మీరు భద్రత చేపట్టాలని. ఇది సో కాబట్టి ఇటీవల కాలంలో దేశంలో కొత్తగా ఏ కేంద్రపాలిత ప్రాంతం విలేజ్ డిఫెన్స్ గార్డ్ స్కీమ్ని ప్రవేశపెట్టింది? విలేజ్ డిఫెన్స్ గార్డ్ స్కీమ్ని ప్రవేశపెట్టింది అన్నప్పుడు ఏదండి? జమ్మూ కాశ్మీర్ ప్రవేశపెట్టింది. సో జమ్మూ కాశ్మీర్ సో ప్రజెంట్ అయితే లెఫ్టినెంట్ గవర్నర్, జమ్మూ కాశ్మీర్కి ప్రజెంట్ లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్న వారు సో ఎవరండి వారంటే లెఫ్టినెంట్ గవర్నర్ సో మనోజ్ సిన్హా అండి. ఎవరండి? మనోజ్ సిన్హా అనే వారు లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మరొక science and technical updates information అండి. ప్రపంచంలో తొలిసారిగా ముక్కు ద్వారా ఈ కరోనా టీకాని ఆ చుక్కల మందు ద్వారా ఇవ్వచ్చు అని చెప్పేసి నిరూపించినటువంటి ఒక సంస్థ, ఫార్మా సంస్థ భారత్ బయోటెక్ సంస్థ. సో భారత్ బయోటెక్ అభివృద్ధి చేసినటువంటి ఈ ఇంట్రా నాజల్ కోవిడ్ వ్యాక్సిన్ ఒక 3 దశల ప్రయోగాలు అంటే ట్రయల్స్ అనమాట. 3 ట్రయల్స్ ఉంటాయి. థర్డ్ క్లినికల్ ట్రయల్స్ పూర్తయ్యాయని చెప్పేసి సో భారత్ బయోటెక్ సంస్థ ప్రకటించడం జరిగిందండి, భారత్ బయోటెక్ సంస్థ. కాబట్టి ఇది ఒక ఇంపార్టెన్స్ విషయం. సో మరి భారత్ బయోటెక్ సంస్థ అభివృద్ధి చేసినటువంటి ఒక ముక్కు ద్వారా ఇచ్చే ఒక భారత్ బయోటెక్ సంస్థ అభివృద్ధి చేసినటువంటి ముక్కు ద్వారా ఇచ్చే ఏదైతే నాజల్ కోవిడ్ వ్యాక్సిన్ ఉందో, ఇంట్రా నాజల్ కోవిడ్ వ్యాక్సిన్ అంటే అక్కడ చుక్కల మందు. సో దాని పేరేం పేరంటే BBV 154 అండి. ఓకేనా, BBV 154. ఇది 3 దశల క్లినికల్ ట్రయల్స్ అనేది పూర్తయ్యాయని చెప్పేసి ప్రకటించింది. త్వరలో మనకి drug control general of India వాళ్ళు, DCGI వాళ్ళు సో అనుమతి గురించి మేము అప్లై చేసుకున్నామని చెప్పేసి భారత్ బయోటెక్ సంస్థ ప్రకటించడం అనేది జరిగింది. సో భారత్ బయోటెక్ సంస్థ మన దేశంలో స్వదేశీయంగా తయారు చేసిన కరోనా వ్యాక్సినే అదేంటండి కోవాక్సిన్. సో కోవాక్సిన్ అనే ఒక స్వదేశీ వ్యాక్సిన్ని తయారు చేసింది కూడా ఒక భారత్ బయోటెక్ సంస్థ. భారత్ బయోటెక్ సంస్థకు చెందినటువంటి సుచిత్ర ఎల్లా, కృష్ణ ఎల్లకు 2022 సంవత్సరానికి మన భారత ప్రభుత్వం ఒక పద్మభూషణ్ అవార్డును కూడా ఇవ్వడం జరిగిందండి. సో కాబట్టి న్యూస్లో ఉంటుంది BBP 154 అనేది ఏంటి అన్నప్పుడు ఇది ఇంట్రానాజల్ కోవిడ్ వ్యాక్సిన్. ఎవరు తయారు చేశారంటే భారత్ బయోటెక్. భారత్ బయోటెక్ సంస్థ ఎక్కడ కలదు అని చెప్పేసి అన్నప్పుడు ఇది సో హైదరాబాద్లో ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి శ్రీ అరబిందో. సో మరి పేరు పొందినటువంటి ఒక తత్వవేత్తగా, ఒక ఫ్రీడమ్ ఫైటర్గా, ఫిలాసఫర్గా, రచయితగా, కవిగా ఎంతో గుర్తించబడ్డవారు సో శ్రీ అరబిందో. సో శ్రీ అరబిందో మనకు న్యూస్లో ఉండడానికి కారణం వారి యొక్క జయంతి మనం 150వ జయంతిని మనం ఇటీవల మనం జరుపుకోవడం జరిగింది. అంటే ఆగస్టు 15, అంటే వారు 1872 ఆగస్టు 15 కోలకత్తాలో జన్మించారు. 1950 డిసెంబర్ 5న మరణించారు. అయితే 1872 ఆగస్టు 15 వీరు పుట్టడం జరిగింది. కాబట్టి 2022 ఆగస్టు 15కి వీరు ఎన్నో జయంతిని జరుపుకున్నామంటే 150వ జయంతిని జరుపుకున్నాం. ఇది ఇంపార్టెన్స్ మనకు ఉంటుంది. కాబట్టి ఇటీవల కాలంలో 150వ జయంతిని పూర్తి చేసుకున్నటువంటి జరుపుకున్నటువంటి ఆగస్టు 15, 2022 ఈ క్రింది ఎవరిని, ఏ స్వాతంత్ర సమరయోధుడు, ఏ ఫిలాసఫర్, ఒక తత్వవేత్త, కవి అయినటువంటి ఎవరి యొక్క జయంతిని జరుపుకున్నామన్నప్పుడు శ్రీ అరబిందో. ఎందుకోసం ఇలాంటివి మనకు ఆడడానికి ఉంటుందండి. రాజా రామ్మోహన్ రాయ్. సో వీరి ఇటీవల కాలంలో రాజా రామ్మోహన్ రాయ్ గారి యొక్క 250వ జయంతిని జరుపుకోవడం జరిగింది. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాలండి. మనం మన రెగ్యులర్ క్లాస్లో కూడా డిస్కస్ చేసాం శ్యామేశ్వర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా. అండ్ మరి శ్రీ అరవిందో హిందూ ప్రకాష్ జర్నల్ అనే ఒక జర్నల్, ఒక పత్రికను కూడా వారు ముంబై నుండి ప్రచురించడం జరిగింది. హిందూ ప్రకాష్. వీరు రాసిన పుస్తకాల్లో చాలా ఫేమస్ అయినవి the life divine చాలా ఫేమస్ అయిందండి, synthesis of the yoga, Savitri a legend and a symbol. ఈ మూడు పుస్తకాలు కూడా ఎవరు రచించడం జరిగిందంటే సో శ్రీ అరబిందో గారు రచించడం జరిగింది. కాబట్టి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్కి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటీవల తెలంగాణ సారస్వత పరిషత్. సో మరి లిటరేచర్ సంబంధించినటువంటి విభాగాన్ని, అంటే సాహిత్య పరంగా గోష్ఠులు చర్చలు జరిగే ఒక సంబంధించినటువంటి అంశం తెలంగాణ సారస్వత పరిషత్. ఇది హైదరాబాద్లో ఉంది ఇది. మరి తెలంగాణ సారస్వత పరిషత్ వాళ్ళు సో ప్రతి సంవత్సరం కూడా అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. ఇందులో ఈసారి 2022 సంవత్సరానికి ఒక ఉత్తమ పద్య గేయ కవితా ప్రక్రియలో ఉత్తమ పురస్కారం, అంటే ఉత్తమ పద్యము అండ్ గేయాలు ఏదైతే ఉంటాయో పోయమ్స్ అండ్ ఇలాంటి వాటిలలో ఆ కవితా ప్రక్రియలో ఉత్తమ పురస్కారానికి ఎవరికి ఇవ్వడం జరిగింది ఉత్తమ పురస్కారం అనేది అంటే డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు రాసినటువంటి తెలంగాణ రూబాయిలు, ఏదండి తెలంగాణ రూబాయిలు అనే ఒక పుస్తకానికి తెలంగాణ సారస్వత పరిషత్ చేత ఉత్తమ పద్య గేయ కవితా ప్రక్రియలో సో పురస్కారం అనేది రావడం జరిగింది. తెలంగాణ రూబాయిలు అనే పుస్తక రచయిత వచ్చేసి ఎవరండి? డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు. మరి తెలంగాణ సాహిత్య అకాడమీకి ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తున్న వారైతే జూలూరి గౌరీశంకర్ అండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి డ్యూరాండ్ కప్ అండి. ఈ మధ్య మనకు స్పోర్ట్స్ అప్డేట్ చాలా ఇంపార్టెన్స్గా ఉన్నాయి. ఈ మధ్యలో మనం డిస్కస్ చేశాం FIFA federation of the international football association చేత ఇటీవల కాలంలో మన ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ వాళ్ళు ఫుట్బాల్ ఫెడరేషన్ ఒక సస్పెండ్ కావడం జరిగింది. అంటే ఈ క్రీడల్లో అంటే క్రీడా విషయంలో ఒక అనవసర జోక్యం అనేది పెరిగిపోతున్న సందర్భం ఉంది కాబట్టి, అంటే ఇక్కడ క్రీడా సమాఖ్యల్లో వేరే వ్యక్తులు జోక్యం చేసుకుంటున్నారు, ఇలాంటిది చేయకూడదని చెప్పేసి ఫిఫా వాళ్ళు మన all India football federation suspend చేశారు. ఈ మధ్యలో దాన్ని మన ఒక సస్పెండ్ చేయడం జరిగింది. అది మనకి న్యూస్లో ఉంది. అందుకోసమే ఇప్పుడు త్వరలో జరగబోయే ఒక వివిధ అండర్ 17 ప్రపంచ మహిళల ఒక ఫిఫా కప్ కూడా ఇప్పుడు మనకు భువనేశ్వర్ నిర్వహించబోతున్నటువంటి అది కూడా అది మనకు దానిపైన కూడా నిషేధం అనేది అమల్లోకి వస్తుంది కాబట్టి ఇప్పుడు అందుకే మన వాళ్ళు చాలా చర్చలు మొదలుపెట్టారు. సో బ్యాన్ ఎత్తి లిఫ్ట్ వేయడానికి అంటే బ్యాన్ని ఏదైతే బ్యాన్ చేశారో నిషేధించారో నిషేధాన్ని మళ్ళీ ఎత్తివేయడానికి కృషి చేస్తున్నారు. సో నిషేధం ఎత్తేయాలని మనం కోరుకుందాం. అయితే సో మరి ఇలాంటిది అంటే దేశవాళీ క్రీడలు అంటే ఆసియా ఖండంలోనే పురాతనమైన ఫుట్బాల్ టోర్నమెంట్ ఏదైనా ఉంటుందంటే అది డ్యూరాండ్ కప్పే. మరి డ్యూరాండ్ కప్ 2022ను ఎక్కడ నిర్వహించబోతున్నారంటే ఈసారి కోల్కతాలో. ఇది 131వ ఎడిషన్. ఎందుకోసం 1888లో స్టార్ట్ అయింది ఈ యొక్క Durand cup. Sir Henry Mortimer Durand, ఇతను బ్రిటిషర్ అనమాట. ఇతను స్టార్ట్ చేశాడు. అతని పేరు మీద డ్యూరాండ్ కప్. ఇది oldest football tournament in Asia గుర్తించబడింది. ఈ 131వ డ్యూరాండ్ కప్ ఒక టోర్నమెంటు ఆగస్టు 15 నుండి సెప్టెంబర్ 4, 2022లో నిర్వహిస్తున్నారు. కోల్కత్తా, పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కత్తా, మణిపూర్ రాజధాని ఇంఫాల్ అండ్ అస్సాంలోని గువాహతి, అస్సాం రాజధాని గువాహతిలో ఈ మూడు ప్రాంతాలు నిర్వహిస్తున్నారు. 10 టీంలు ఈసారి పాల్గొనబోతున్నాయండి డ్యూరాండ్ కప్. కాబట్టి ఆ అంశం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి డ్యూరాండ్ కప్. ఆ నేపథ్యంలో ఫుట్బాల్ విషయం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ మనకు ఆగస్టు 18, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.